Chandrababu నాయుడు గారి క్యాబినెట్ ఏర్పాటయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో అప్పుడు సామాజిక వర్గ సమీకరణాల నేపథ్యంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు, బీసీలకు ఆయన వేసిన పెద్దపీట, వీటిని కంపేర్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాబు గారు Jagan తో పోలిస్తే ఒక మంత్రి పదవి ఎక్కువే ఇచ్చారు, బీసీ కోటాని పెంచారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు 7గురికి ఛాన్స్ ఇస్తే ఇప్పుడు 8 మంది బీసీలకు Chandrababu నాయుడు గారు ఛాన్స్ ఇచ్చారు. అంటే Jagan కి Chandrababu కి కంపేర్ చేసుకుంటే ఆయన 7గురు మంత్రులకు అవకాశం ఇస్తే బీసీలకి ఈయన 8 మందికి అవకాశం ఇచ్చారు అనేది. ఎందుకంటే క్యాబినెట్లో మొత్తం 17 మంది కొత్త వాళ్ళని తీసుకున్నారు Chandrababu నాయుడు గారు. Pawan కళ్యాణ్తో పాటు 9 మంది మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన వారు ఉన్నారు. ఇక పార్టీల వారీగా చూసుకుంటే టీడీపీ నుంచి 20 మంది మంత్రులకు అవకాశం రాగా Janasena నుంచి 3, బీజేపీ నుంచి ఒకరికైతే అవకాశం వచ్చింది. ప్రధానంగా సామాజిక వర్గాల వారీగా Chandrababu క్యాబినెట్ పరిగణలో తీసుకుంటే ఇందులో మొత్తం 13 మంది ఓసీలు ఉంటే బీసీలు 8 మంది ఉన్నారు, ఎస్సీలు 2, ఎస్టీ ఒకరు, మైనార్టీ ఒకరికి చోటు దక్కింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అయితే 7 బీసీలకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు బాబు మాత్రం 8 మందికి ఇచ్చారు. ఈ 8 మందిలో కొలుసు పార్థసారథి ఈయన బీసీ యాదవ సామాజిక వర్గం, సత్యకుమార్ బీసీ యాదవ సామాజిక వర్గం, కొల్లు రవీంద్ర బీసీ మత్స్యకార సామాజిక వర్గం, కొండపల్లి శ్రీనివాస్ తూర్పు కాపు, అచ్చెన్నాయుడు కొప్పుల వెలమ, అనగాని సత్యప్రసాద్ గౌడ, వాసంశెట్టి సుభాష్ శెట్టి బలిజ, సవిత కురుబ సామాజిక వర్గం. మొత్తానికి 8 మందికి అవకాశం ఇచ్చారు. Jagan తో పోల్చుకుంటే ఒక సంఖ్య పెరిగింది.